Bajrangi Bhaijaan సినిమాలో munni పాత్రలో అభిమానులను కట్టిపడేసిన బాలనటి harshaali malhotra ఇప్పుడు టాలీవుడ్లోకి అడుగుపెట్టబోతోంది. నందమూరి బాలకృష్ణ హీరోగా నటిస్తున్న భారీ ప్రాజెక్ట్ అఖండ టూలో హర్షాలి ఒక కీలక పాత్రలో నటించబోతోందని చిత్రబృందం అధికారికంగా ప్రకటించింది. ఈ సినిమాలో హర్షాలి జనని అనే ముఖ్యమైన పాత్రలో కనిపించనుంది. బాలీవుడ్లో గొప్ప గుర్తింపు తెచ్చుకున్న ఆమె ఈ సినిమాతో తెలుగులో డెబ్యూ ఇవ్వబోతుండటం విశేషం. భజరంగి భాయిజాన్ తర్వాత చాలా కాలంగా తెరపై కనిపించని హర్షాలి బాలకృష్ణ వంటి స్టార్ హీరో ప్రాజెక్ట్ ద్వారా మళ్లీ రీఎంట్రీ ఇవ్వడం, ప్రత్యేకంగా తెలుగు ప్రేక్షకుల కోసం నటించటం ఆమె అభిమానులను ఎంతో ఉత్సాహపరుస్తోంది. హర్షాలి పోషిస్తున్న పాత్ర ఎలా ఉండబోతోంది, బాలకృష్ణతో ఆమె కాంబినేషన్ సీన్స్ ఎలా సాగనున్నాయి అనే విషయాల్లో ప్రేక్షకుల్లో ఇప్పటికే ఆసక్తి పెరిగిపోయింది. బోయపాటి శ్రీను దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో సంయుక్త మేనన్, ఆది కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఇప్పటికే విడుదలైన టీజర్ రికార్డ్ స్థాయిలో వ్యూస్ అందుకుంటూ సినిమాపై అంచనాలు పెంచింది.